ఏం రెండు వందలు? పది గొర్రెలు పట్టుకుంటారంట. ఎంత ధర? మూడు వందలు. ఏం మూడు వందలు? ఇరవై ఏడు వేల మూడు వందలు. పది గొర్రెలు పట్టుకుంటారు. Twenty seven thousand three hundred. పది గొర్రెలు వాళ్ళకి నచ్చిన గొర్రెలు పట్టుకుంటారు అన్నమాట. ఈ అమ్మ ఈ కట్టలో నుంచి ఇదిగో ఇక్కడ ఒక ఐదు, అక్కడ ఒక ఐదు పట్టుకుని ఉన్నారు. ముప్పై ఏడు వేల ఐదు వందలు అంట. అంటే ఉండాలా కూడా, ఎందుకంటే ఇక్కడ డెబ్బై ఎనభై కట్ట ఉంటే దాంట్లో వీళ్ళు పట్టుకుని ఉండేది పదే పట్టుకుని ఉన్నారు. ముప్పై ఏడు వేల చిల్లర చెప్తున్నారు. కొన్నట్టుగా కొన్న వాళ్ళు చెప్తున్నారు అది ముప్పై ఏడు వేలు అనేది. అంత పెద్ద కట్టలో నుంచి పది గొర్రెలు కొన్నారంటే చెప్పొచ్చు ఆ బేరం కూడా. మన దగ్గర ఒక రెండు వందలు ఏంది మూడు వందల నుంచి నాలుగు వందల దాకా గొర్రెలు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చు. బయట రైతుల దగ్గర ఉన్నాయి, చూపిస్తాను నేను అది కూడా మీకు. సో ఈ కట్ట మొత్తం మీద ఎలా ఉంటుందో బేరం పక్కన పెట్టేద్దాం ఇప్పుడు, ఎందుకంటే పది లాగారు కాబట్టి అక్కడ ముప్పై ఏడు వేల మీద చెప్పారు. సో దీన్ని ఒక నిమిషం పక్కన పెట్టి ఇటు వెళ్దాం. ఈ కట్టకేదో బేరం జరుగుతున్నట్టుంది, ఉందాం. ఈ గొర్రెల్లో నుంచి అక్కడ పట్టుకుంటున్నట్టున్నారు. సో అవతల పక్క తాడేస్తున్నారు కదా, దీంట్లో నుంచి సెలక్షన్ మీద లాగి అక్కడ పెడతా ఉన్నారు. ఎన్ని గొర్రెలు ఎంత కొంటున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. మొత్తం కట్ట కొంటే ఒక రకంగా ధర ఉంటుంది, అలాగా వాళ్ళకి నచ్చిన గొర్రెలు పట్టుకుంటే దాని ధర వేరేగా ఉంటుంది. మొత్తం కట్ట కట్ట కొంటే ఒక రకంగా ఉంటుంది. చూద్దాం ఎంత కొన్నారనేది. ఈ బ్యాచ్లో నుంచి పదిహేను గొర్రెలే పట్టుకునింది. పదిహేను గొర్రెలు పట్టుకుంటే ఇరవై ఐదు వేలకి ఇచ్చారు. ఒట్టి గొర్రెలు, ఇదిగో పిల్లలు ఉన్నాయి వాటికి సపరేట్గా. పిల్లలు ఉండే గొర్రెలు కాకుండా ఒట్టి గొర్రెలు మాత్రమే, అవి సూడి మీద ఉండొచ్చు లేకపోవచ్చు. అలాంటిది ఇరవై ఐదు వేల ఐదు వందలకి కొని ఉన్నారు పదిహేను గొర్రెలు. అక్కడ ఒక రెండు కట్టలు ఉన్నాయి, అవి చూద్దాం. చూసుకునేసి వెళ్ళిపోదాం. మళ్ళీ అటు వెళితే మళ్ళీ లోపల రావడం కష్టమైపోతుంది. అక్కడ కూడా ఒక బండికి ఎత్తేస్తున్నారు, ఇక్కడ ఒక బండికి ఎత్తున్నారు. వీటి గురించి చూద్దాం ఒకసారి, ఇది ఎంత బేరం చెప్తున్నారు అనేది. ఏమి ఎత్తేస్తున్నారా అట్ట అమ్ముడిపోయినాయా? ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇది ఏ బ్యాచ్ ఎత్తుతున్నారు వీళ్ళు? ఈ బ్యాచ్ ఎత్తుతున్నట్టున్నారు. ఇవేనా? ఇవి కూడా మీరు అమ్మినాటివేనా? ఎంత పడినాయినా ఇవి?
ఇవి ఇరవై మూడు వేల ఆరు వందలు.
పిల్లలు ఏం లేవు.
ఆ పిల్లలు కూడా ఇరవై
ఇరవై మూడు వేల ఐదు వందల మీద జతకు ఒక పిల్ల, ఇరవై మూడు వేల ఐదు వందల మీద ఈ బ్యాచ్ అమ్ముడుపోయి ఉంది.
పిల్లలు వేస్తాం పైకి.
రెండు బళ్ళకి ఎత్తున్నారు. జతకు ఒక పిల్ల లేవు ఇక్కడ, పిల్లలు తక్కువ ఉన్నాయి. ఇరవై మూడు వేల ఐదు వందలు ఈ బ్యాచ్ వచ్చేసి, twenty three thousand five hundred. So ఈ బ్యాచ్ని చూద్దాం. దీంట్లో ఆ పిల్ల నల్ల పిల్ల బాగుంది.
సో చూద్దాం ఒకసారి ఎంత చెప్తున్నారు అనేది. బ్యాచ్ వచ్చేసి ఏం బేరం ఉందో కనుక్కుందాం ఒకసారి. గొర్రె గొర్రె పిల్ల ముప్పై ఆరు వేలు అనేది ఇది బేరం చెప్పినారంట. థర్టీ సిక్స్ థౌజండ్ గొర్రె గొర్రె పిల్ల ఉంది, ముప్పై ఆరు వేల మీద ఇది బేరం చెప్తా ఉన్నారు. బేరాలు జరుగుతూ ఉన్నాయి, ఫైనల్ కాలేదన్నారు. సో ఇంకా పోతే ఎక్కడ అది, అక్కడ ఒక బండి, అది చాలా దూరంలో ఉంది, లోడ్ వేసుకుని ఉండేది. అటు పక్క వెళదాం, గోడ కాడ ఒక బ్యాచ్ ఉంది. సో ఈయన రెండు కట్టలు తెచ్చారంట, ఒక కట్ట అమ్మేస్తున్నారనేసి చెప్పడం జరిగింది. గొర్రెలు మీడియం సైజు. ఆయన బేరం చెప్పడు అనేసి అనుకుంటున్నా, ఒకసారి చూద్దాం. అయినా కానీ బేరం చెప్పకపోవచ్చు అని అనుకుంటున్నాను నేను. ఇది ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. రెండు కట్టల్లో ఒక కట్ట అమ్మేశారంట. ఈరోజు గొర్రెలు కొద్దిగా తక్కువగానే వచ్చాయి అనుకోవచ్చు. సో ఇది వచ్చేసి మారు బేరగాళ్ళది. ఇక్కడికి ఎవరైనా వస్తే ఇక్కడే కొనేసి ఇక్కడే అమ్మేస్తారు, అలాంటి వాళ్ళ కట్ట ఇది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కట్టలు ఉన్నాయి. ఇంకా ఐదు కట్టల్లో దీన్ని చూద్దాం మనం. ఇక్కడి నుంచి చూసుకుంటా అటు చివరికి వెళ్ళిపోదాం. ఇది ఎంత చెప్తారో బేరం అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. బేరం ఏముంది, ఎలా చెప్పారు, ఎన్ని పిల్లలు ఉన్నాయి, దీని లెక్కేంది, యూట్యూబ్ లెక్కేంది, అసలు ఎట్ట పని చేయాలా యూట్యూబ్లో, అర్థం కాని పొజిషన్లో ఉన్నాం. ఒకసారి చూసుకుని వద్దాం. ఇది ఏం చెప్పినారన్నా? ఇది
ముప్పై రెండు
గొర్రె గొర్రె పిల్ల, గొర్రె గొర్రె పిల్ల ముప్పై రెండు వేలు బేరం.
ముప్పై ముప్పై గొర్రెలు
ఏం అడుగుతున్నారనా?
అడగల ఎవరు అడగ
ఎవరు అడగల. గొర్రెలు తక్కువ వచ్చినాయి, బేరాలు కూడా లేవా?
చచ్చిపోతాం.
ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు ఉన్నాయంట. ముప్పై రెండు వేలు అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఏదో బండికి ఎత్తుతున్నారు. మొత్తం కొన్నారా లేదంటే నచ్చినట్టుగా పట్టుకున్నారా ఏంది దీని లెక్క చూసుకుందాం ఒకసారి. నెట్టండి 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 నెట్టండి. ఇప్పుడు వీళ్ళని చెప్పినా కానీ వీళ్ళు చెప్పలేరు, పరిస్థితి అలా ఉందన్నమాట. పిల్లలైతే నాలుగు ఐదు ఆరు పిల్లలు కనిపిస్తున్నాయి, ఏడు పిల్లలు ఉన్నాయి. ఎంత కొన్నారు? ఎంత కొన్నారు బాబాయ్? ఎంత కొన్నారంట?
ఇరవై ఎనిమిది పడ్డాయి జత పిల్ల గొర్రెలు.
జత ఇరవై ఎనిమిది. గొర్రె గొర్రె పిల్ల ఇరవై ఎనిమిది వేలకి కొని ఉన్నారంట. ఇది ట్వంటీ ఎయిట్ థౌజండ్ మీద కొని ఉన్నారంట గొర్రె గొర్రె పిల్ల. సో అది ఒక బ్యాచ్ చూద్దాం. ఇది బ్యాచ్ చూస్తే రెండు మూడు నాలుగు అవుతాయి. సో చిన్న బ్యాచ్ ఉంది, ఈయన కూడా ధర చెప్పాడు ఆయన. గొర్రెలు చూద్దాం, చెప్పినా చెప్పకపోయినా. సో గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి. అనో చెప్పండి అన్న, ఏం చెప్పినారనా?
చెప్పాలి. ఇరవై గొర్రెలు పంతొమ్మిది పిల్లలు, ముప్పై రెండు వేలు చెప్తున్నా, ముప్పై కేజీకి అడిగారు ఇప్పుడే.
ఇరవై గొర్రెలు పంతొమ్మిది పిల్లలు.
తెలుసు తెలుసులే.
గొర్రెలు అంతనాయి.
ముప్పై ఐదుకి ముప్పై వేల ఐదు వందలు
ముప్పై మూడు వేలు నేను చెప్పుండా, ముప్పై ఒక్క బేరే ఉన్నాయి ఇప్పుడు.
బేరం అయి ఉంది, ఇంకా ఫైనల్ అవ్వాల, ఫైనల్ కాలేదు.
అది ఇంకా ఫైనల్ కాల. ముప్పై ఒక్క కడుతున్నారు.
ఒక పిల్ల తక్కువ, గొర్రె గొర్రె పిల్ల ఉంది, పిల్లలు కూడా బాగున్నాయి, పెద్ద పిల్లలు ఉన్నాయి.
గొర్రె గొర్రె పిల్లలు పిల్లలు ఎన్ని పిల్లలు
వచ్చేస్తాయి, చూపిస్తాను ఇప్పుడు చూడు. ఓకే వచ్చేస్తుంది అన్న. సో దీంట్లో కూడా పిల్ల తల్లులు లాక్కుంటున్నారు. ఇప్పుడు ఆయన బేరం చెప్పాడు అనమాట. సో ఆయనకు నచ్చిన గొర్రెలు పిల్లలు లాక్కుంటున్నారు ఆయన. సో చూద్దాం ఎంతకు అవుతున్నాయి అనేది. దాంట్లో నాలుగే కొన్నారు వాళ్ళు, రెండు అవి నాలుగు ఐదు గొర్రెలు ఐదు పిల్లలు కొన్నారు. ముప్పై మూడు వేల మీద చెప్తున్నారు. అది ఐదు పిల్లలే కొని ఉన్నారు, పెద్ద కొనలేదు. సో దీన్ని ఆపేస్తే ఇంకా లోపలికి వెళ్దాం. ఫోన్ హీట్ ఎక్కిపోయింది. ఈ పొద్దున్నే వర్షం పడింది. ఆ బండి కోసం వెళ్దాం అనుకున్నా ఆ బండి వెళ్ళిపోయింది. సో ఇంకా పది నిమిషాలు ఇరవై. ఆ పిల్ల చూడండి తల్లి దగ్గర ఉండేది. ఆ గొర్రె పిల్ల ఇస్తే తీసుకోవచ్చు ఆయన. సో పిల్ల ఎంత ఉందో చూడండి, అది ఒకసారి ఆ పిల్ల కోసంగా దగ్గరికి వెళ్దాం. పిల్ల బాగుంది, పొట్టెల పిల్ల, ఇంకా కొమ్ము కొట్టలేదు అసలుకి. సో పిల్ల కనుక ఇస్తే తీసుకోవచ్చు. గొర్రె పిల్ల రెండు తీసుకోవాలా. గొర్రె అంత ఉంది పిల్ల, వయసు వచ్చేటప్పటికి నాకు తెలిసి నాలుగు నెలలు ఉండొచ్చు. ఇది నాలుగు నెలలు ఉండొచ్చు. గొర్రె కరెక్ట్గా హైట్ సమానం ఉంది, దాన్ని మేపితే బాగా వస్తుంది. ఇలాంటి పిల్లలు మీకు ఉపయోగపడేది. చాలా బాగుంది పిల్ల. కాళ్ళు సన్నంగా ఉన్నాయి కానీ ఎత్తు బాగుంది. ఇది పిల్ల బాగా మేపుకుంటే బాగా వస్తుంది. సో వయసు తక్కువే ఉంది, బాగా ఎదిగింది ఇది. దీంట్లో ఇప్పుడు చూపించిన స్క్రీన్ మీద చూపించిన పిల్లని అడిగితే పన్నెండున్నర వెయ్యి ఇవ్వమన్నాడు ఆయన ఒక పిల్లని. నేను తొమ్మిది వేలకు కొని ఉన్నా ఆ పిల్లని. పన్నెండున్నర వెయ్యి ఇచ్చి తీసుకుని పోమన్నాడు. నేను కొని వేరే దగ్గర పెట్టున్నా, ఎనిమిది తొమ్మిది వేలకు కొన్నాను అది. వాళ్ళు చెప్పడం అయితే పైకే చెప్పారు, నేను ఒక్కటే కొన్నా తొమ్మిది వేలకి. సో బాగానే ఉంది. అది తెచ్చుకోవడానికి కూడా టైం కుదరటంలా. దీంట్లో ఒక నాలుగైదు పిల్లలు ఉన్నాయి, మంచి పిల్లలు ఉన్నాయి.
బేరాల మీదకి వస్తే మనం చెయ్యి అందిస్తాం.
సో పొట్టెల పిల్లలే పెద్ద పిల్లలు ఉన్నాయి కాబట్టి దీంట్లో ఇప్పుడు అమ్మినా కానీ పదమూడు పిల్లలు పొట్టెల పిల్లలు ఉన్నాయంట.
పదమూడు పిల్లలు, పదమూడు పిల్లలు పొట్టేళ్ళు.
ఆ పిల్లలు విడివిడిగా అమ్ముకున్నా లేదా ఐదు కట్ట అమ్ముకున్నా కానీ ఇప్పుడుండే రేట్ ప్రకారం పదహారు వేల దాకా అవే వెళ్తాయి. నలభై వేల దాకా బేరం చెప్పున్నారంట, ఫార్టీ థౌజండ్ దాకా. పెద్ద పిల్లలే ఉన్నాయి దీంట్లో. సో ఇదేంది అక్కడికి వెళ్ళిపోయింది మళ్ళీ, అదే దావుద్ అన్న గొర్రెలే అవి. సో ఇక్కడ ఒక కట్ట ఉంది, దీన్ని చూసుకుందాం. దీన్ని చూసుకునేసి వీడియో ఎండ్ చేసేద్దాం.
రేపు మార్నింగ్ వీలైతే ఎక్కడికి వెళ్ళాలా? బి కొత్తకోట, బి కొత్తకోటకి వెళ్ళాలా, కర్ణాటక బార్డర్, ఆంధ్ర కర్ణాటక బార్డర్. అలాగే ములుబాగల్కి కూడా వెళ్ళాలా. ఈ రోజుకి టైమింగ్లు అమౌంట్లు అన్నీ సెట్ అయిపోతే నైట్కి బయలుదేరాలా బి కొత్తకోటకి. పెద్ద పొట్టెల ఫామ్ ఉంది. మందే బాబా, ఏం చెప్పినారు బాబా బేరం ఇది?
ఆ,
ఇరవై నాలుగు గొర్రెల పదహారు పిల్లలు,
పదహారు పిల్లలు.
ఇరవై నాలుగు గొర్రెలకు పదహారు పిల్లలు,
ఇరవై తొమ్మిదిన్నర చెప్తున్నాను.
ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నారు.
ఆ,
ఈరోజు మార్కెట్లో బేరాలు లేవా?
అడగల ఇరవై మూడుకి ఒక్కొక్కడు ఇరవై లోపల చెప్పమంటారు.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు
ఇరవై నాలుగు ఇరవై మూడుకి అడుగుతున్నారా? ఏ ఊరు మందా?
మంది పిచ్చాటూరు.
కలాస్ కలాస్
కాళహస్తి పిచ్చాటూరా? అవును, పిచ్చాటూరు కూడా వెళ్ళే ప్రోగ్రామ్ ఉంది మనకి. అక్కడ ఒక బ్రదర్ వెలియేటెడ్ షెడ్ వేస్తున్నారు, ఆయన కూడా వెళ్ళి కలవాలా. ఆయన రంజాన్ అయిపోయిన కాడి నుంచి అనుకుంటున్నా, ఆయన దగ్గరకు వెళ్ళలేకున్నాను. సో వెళ్ళి కలుద్దాం. కాళహస్తి అంటే ఇక్కడ నుంచి ఒక యాభై యాభై ఉంటుందా? యాభై వంద
వంద ఉంటాయి పిచ్చాటూరు ఏడంచి
కిలోమీటర్లు
కిలోమీటర్లు
కిలోమీటర్
వంద ఉంటుందా?
ఏడంచి పిచ్చాటూరు.
అబ్బో, ఆహా, నేను కాళహస్తి మైండ్లో ఉంది నాకు, పిచ్చాటూరు మర్చిపోయినా.
పిచ్చాటూరు.
సో వంద కిలోమీటర్లు అనేది ఉంది పిచ్చాటూరు. అక్కడికి వెళ్ళాలా, ఒక ఫామ్ ఉంది, అక్కడ కూడా విజిట్ చేయాలా. తొందరలోనే చేద్దాం అది కూడా. సో ఇది అండి వీడియో వచ్చేటప్పటికి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. సో ఇది డైరెక్ట్గా రైతులు తీసుకుని వచ్చున్నారు ఇది. సో చూద్దాం.